హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్లోని దొండకాయతోని పకోడీ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ ఫ్రైని రసంతో కానీ సాంబార్తో కానీ లేదంటే స్నాక్లో అయినా కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడూ చేసే దొండకాయ ఫ్రై కన్నా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఇలా చేశారంటే హోటల్ స్టైల్లో కుదురుతుందండి. మరి ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు దొండకాయలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసేసుకొని అటు ఇటు సైడ్స్ని కట్ చేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న దొండకాయని పట్టి ఒకటి కానీ లేదంటే రెండు ముక్కలుగా కానీ ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. దొండకాయ లావుగా ఉంటే 3 ముక్కలుగా కట్ చేసుకోండి, సన్నగా ఉంటే 2 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోద్దనమాట. అన్నిటినీ ఇలాగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా ఇవన్నీ వేసేసుకొని ఇదంతా కూడా దొండకాయలకి బాగా పట్టించాలండి. ముందుగానే ఇలా కలుపుకోవడం వల్ల సాల్ట్ అనేది కరెక్ట్గా ప్రతి దొండకాయ పీసెస్కి కూడా చక్కగా పడతాయి అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు వరకు శనగపిండిని వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా జల్లించి తీసుకున్నానండి, మీరు కూడా జల్లించి వేసుకోండి. అలాగే ఒక అరకప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. మీకు చాలకపోతే శనగపిండి కొంచెం యాడ్ చేసుకోండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలకి మనం వేసిన ఈ ఫ్లోర్స్ అన్నీ కూడా బాగా పట్టించేలాగా కలుపుకోవాలండి. అలాగే మధ్యలో కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకోండి. ఒక 2 స్పూన్స్ వరకు వాటర్ అయితే సరిపోద్దండి. ఎక్కువ వాటర్ మాత్రం వేయొద్దు, కోటింగ్ అనేది అస్సలు పట్టుకోదన్నమాట దొండకాయలకి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికోసం మందంగా ఉండే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది మరీ ఎక్కువగా వేసుకోవద్దు, ఈ దొండకాయ ముక్కలు మునిగే వరకు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ దొండకాయ ముక్కల్ని ఇలాగా పీసెస్గా వేసుకోవాలండి. మరి ఒకే దగ్గర మొత్తం ముద్దలా వేయొద్దండి. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ కొంచెం క్రిస్పీగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. మిగతావన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. మళ్ళీ రెండో వాయి వేసినప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండేలా చూసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలాగే అన్నీ కూడా ఇలా క్రిస్పీగా అయ్యే వరకు తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలండి. లాస్ట్లో కొంచెం కరివేపాకును కూడా ఆయిల్లో ఫ్రై చేసేసి మనం ఫ్రై చేసుకున్న దొండకాయలో వేసేసుకోవాలండి. మీకు నచ్చితే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, వేరుశనగ గుళ్ళు ఏవైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ వేయట్లేదు. అంతేనండి, సింపుల్గా క్విక్గా 10 నిమిషాల్లో అయిపోద్దండి ఈ దొండకాయ పకోడీ ఫ్రై.
తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. పప్పులోకి కానీ సాంబార్, రసం వేటిల్లోకైనా కూడా సూపర్ కాంబినేషన్గా ఉంటుందండి. ఈసారి తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.